హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు బాగున్నారా? ఈవినింగ్ స్నాక్స్ అండి, చాలా చాలా బలము పిల్లలకైనా పెద్దలకైనా. ఇది నేను ఎలా తయారు చేశానంటే, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు జొన్న పిండి తీసుకొని సరిపడా పాలు, సరిపడా బెల్లం, మీకు తీపి ఎంత అవసరమో అంత బెల్లం వేసుకోండి. అన్నీ వేసి బాగా ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చక్కగా బాగా బీట్ చేస్తే ఆ చిన్న చిన్న ఉండలు కూడా మొత్తం పోతాయి. చాలా చాలా బలం అండి. ఈవినింగ్ పిల్లలకైనా పెట్టండి, ఒకటి వేసి పెడితే కడుపు నిండిపోద్ది. ఇది కొబ్బరి ప్లస్ కాజు రెండు కలిపి పొడి చేశాను. ఆ పొడి కూడా నేను కొంచెం వేసుకుంటున్నాను. ఇది వేస్తే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది. బాగా ఉండలు లేకుండా బాగా బీట్ చేసుకొని చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడండి, ట్రై చేసి చెప్పండి ఒకసారి. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టుకొని నెయ్యితో అయినా కాల్చుకోండి, లేదా నూనెతోనైనా కాల్చుకోండి. నెయ్యితో అయితే ఇంకా బాగుంటుంది, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఒక కొంచెం నెయ్యి వేసుకొని 2 గంటలు వేసుకోండి. పల్చగా కొంచెం, అంటే మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాదు, మీడియంగా వేసుకోండి దోశలాగా. ఇలా స్లోగా అంటే సరిపోద్ది. ఓకే, మళ్ళీ కొంచెం పైన కొంచెం మీ లైట్గా వేసుకుంటే సరిపోద్ది నెయ్యి. ఇది సిమ్లో పెట్టే కాల్చుకోవాలి, హైలో పెడితే మాడిపోద్ది. సిమ్లో పెట్టి స్లోగా రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా చూసారా, ఎంచక్కా రెండు వైపులా ఎర్రగా కాలింది. ఎంత స్మూత్గా ఎంత బాగుందో చూడండి. స్మూత్గా స్పంజీగా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సిమ్లో పెడితే ఇలా బాగా ఉడికిపోయి బాగుంటుంది, చాలా బాగుంటుంది. చాలా బలమైన ఫుడ్. ఈవినింగ్ పిల్లలకి స్కూల్ నుంచి వచ్చినప్పుడు అది ఏ స్నాక్స్ లేకపోతే గబుక్కుని ఇచ్చేసి పెట్టేయచ్చు.